పద, బయటికి వెళ్దాం.
Ma'am, uniform.
బాగున్నావు.
ఎక్కడికి వెళ్తున్నాం మ్యామ్? గ్రామీణ సహాయ శాఖ ఇక్కడ తీసుకొచ్చారండి మ్యామ్.
నేను ఇవాళ యూనిఫామ్ వద్దని ఎందుకన్నానో తెలుసా? ఎక్కడో నువ్వు ఇంకా నా సబార్డినేట్లా కంట్రోల్డ్గా ఆలోచిస్తున్నావు.
ఓ,
ఇలాంటి మిషన్ని మనం కంప్లీట్ చేయాలంటే నువ్వు నాతో సమానంగా ఆలోచించాలి. నేను ఆలోచిస్తుండగానే నా ఐడియాని క్యాచ్ చేసేయాలి. అసలు అదే
అర్థమైంది మ్యామ్. మీరు బోర్డు మీద 3 పాయింట్లు రాశారు. దాంట్లో ఫస్ట్ది know everything related to enemy. ఈ ఊరుల గురించి, ఆ ఆఫీసర్ గురించి తెలుసుకుందామని వచ్చారు. Am I right?
That's my boy.
కొవ్వొత్తి వెలుగునిస్తుంది, కానీ అది వెలగాలంటే మీలాంటి ఫైర్ కావాలి మ్యామ్.
అందరి ఆరోగ్యాలు బాగున్నాయా? బాగున్నాయి. సబ్సిడీలు అందుతున్నాయా? అందుతున్నాయి. సమస్యలు ఏమైనా ఉన్నాయా? లేవు. సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండిరా. గవర్నమెంట్ నన్ను అపాయింట్ చేసిందే మీకోసం. ఏజెన్సీలో గంజాయి సాగు చేస్తున్నారని వినికడి ఉంది. అలా ఏదైనా ఉంటే ఒక్క కంప్లైంట్ ఇవ్వండి. I take action.
You should take an action collector గారు.
అమ్మాయి గారు ఇక్కడికి వచ్చారు.
ఎవరు మీరు? ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి?
నేను విశ్వనాథ్ గారి మనవరాల్ని. గత కొన్నేళ్లుగా ఈ విలేజర్స్ ని ఒకటి ఇబ్బంది పెడుతున్నాడు.
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా?
మీరేం మాట్లాడకండి అమ్మా.
తాతగారు మీ గురించి కంగారు పడుతున్నారమ్మా.
ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా.
సాయంత్రం వస్తానని తాతయ్యకి చెప్పండి. అది కాదు,
ఆపండి. మీకేమైనా చెప్పాలనిపిస్తే ఇదిగోండి నా నంబర్. ఎనీ టైం కాల్ చేయండి.
మర్డర్లు చేయడం ఒలింపిక్ గేమ్ లిస్ట్లో ఉందనుకున్నావా? గోల్డ్ మెడల్ కోసం అన్నట్టు కనిపించిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నావు. ఆ గోవా డీలర్ గాడిని ఎందుకు చంపావు? ఇప్పుడు వాడు వెనక ఎవరున్నారో, ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియడం లేదు. గంజాయి నుంచి క్యాన్సర్ డ్రగ్ తయారు చేశారని ఏవీ ఫార్మా గురించి తెలియగానే ఇలాంటి కంపెనీ మనకు అవసరమని గవర్నమెంట్లో ఫైల్ మూవ్ చేశా. అభినవ్ వాసుదేవ్ డబ్బుకు లొంగడని తెలిసి వాడు ఫ్యామిలీ డీటెయిల్స్ నీకు ఇచ్చి వాడు కూతుర్ని ఇక్కడ రప్పించేలా చేశా. దీనాగాడుతో ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్కి ఎంట్రీ ఇప్పించా. అనుకున్నట్టుగానే డేవిడ్ కాంట్రాక్ట్ వచ్చింది. ఇంటర్నేషనల్ మార్కెట్లోకి వెళ్ళడం నీకు ఎంత ఇంపార్టెంటో నెక్స్ట్ టైం పవర్లోకి రావడం నాకు అంతే ఇంపార్టెంట్. ఇది జరిగేదాకా నీ ఫోకస్ సరుకు మీద, లైసెన్స్ మీద మాత్రమే పెట్టు. అసలు అమ్మాయితో మాట్లాడావా?
వస్తుంది. ఇంత దూరం వచ్చి బయటికి రావడానికి ఆలోచించడం దేనికి? దిగండి.
రాసిన second point, meet your enemy.
Oh my God, ఎంత పంటేశారు కలెక్టర్ గారు. ఎక్కడైనా గాంజా గ్రో చేస్తే యాక్షన్ తీసుకుంటానన్నారు. Please take an action sir.
Ma'am, sir ఇందాక అక్కడ చేసిందే action.
You are right Robin.
అర్థమైంది మ్యామ్.
Bank cheque ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు రాసుకో. ఈ ఊరిని, కుదిరితే ఈ కంట్రీని విడిచిపెట్టి వెళ్ళు.
ఆడదాన్ని ఏం చెయ్యొద్దని మా ప్రేమ్జీ చెప్పినా అంత ఒక్క కారణంతో గొడ్డలి నీ మీదుగా ఎల్లింది. ఇంత సామికి money no important, market the important. International market నుండి మెసేజ్ రాగానే పంట కోత మొదలవుతుంది. అదయ్యేలోపు ఈడ ఉన్న యారో ఓరు పేరు మీదుగా లైసెన్స్ రావాలా. ఇంత విషయం బయటకొచ్చినా పెద్దది చేసినా ఊరు మొత్తం వల్లకాడవుతుంది. పో.
వాడు మిమ్మల్ని లైసెన్స్ అడిగాడుగా, అసలు ఆ డీలే జరగనివ్వను అని మీ మాటగా వాడు చెప్పేసి వస్తా.
స్వామి సచ్.
అడగని సీన్ లేదు సార్, ఉత్తి బిల్డప్పే. ఇన్ఫ్యాక్ట్ మీరు చెయ్యెత్తక ముందే ఆగిపోయాడు.
స్వామి సచ్.
ప్రపంచంలో మనీ ఇంపార్టెంట్ కాదన్న మనిషిని ఫస్ట్ టైం చూస్తున్నా. నాకు మాత్రం మనీయే ఇంపార్టెంట్. ఈ వరదగాడు అమ్మాయిని ఊర్లో ఉంచితే 5 కోట్లు ఇస్తానని చెప్పి నా కాల్స్కి మెసేజెస్కి రెస్పాండ్ అవ్వట్లేదు. పైగా ఇవాళ మార్నింగ్ వాట్సాప్లో బ్లాక్ చేశాడు.
నేను కొట్టిన దెబ్బ సరిపోలేదనుకుంటా ఎదవకి.
ఏ, నన్ను కొట్టడం ఏంది? సామి మనుషుల మీదే చేసేంత దమ్ముందా?
అరే మీకు తెలియదనుకుంటా, సామి ఆల్రెడీ 70 mm స్క్రీన్ మీద పూరా సినిమా దేకారా. మేం కార్లో వచ్చిన విషయం కలెక్టర్కే తెలీదు, మరి ఆయనకెలా తెలుసు? He is not a magician, but he is a good technician. పురిల్లియా కన్నా అది దిష్టిబొమ్మ అనుకుంటున్నారా? అందులో కెమెరా ఉంది. ఈ చెట్టులో కెమెరా ఉంది. ఈ ప్లేస్లో ఉన్న మొత్తం కెమెరాలు 8. మన మినిస్టర్ గారు కూర్చున్న కుర్చీలో ఉన్న దాంతో కలిపి. తెలుసా మినిస్టర్ గారు? ఊరు మొత్తం కెమెరాలు పెట్టి ఆ విజువల్స్ని హ్యాపీగా ఫోన్లో చూస్తూ ఈ ఊరినొక బిగ్ బాస్ హౌస్ చేసేసాడు రా సామి సాచి. అదేంటో సార్, ఇలాంటివన్నీ నాకంటికే కనిపిస్తాయి. ముందు ముందు ఇంకేం చూస్తానో, ఇంకేం బయట పెట్టేస్తానోనని టెన్షన్గా ఉంది సార్. కరోనా వస్తే క్వారంటైన్ 14 డేసే, నేనొస్తే లైఫ్ లాంగ్. నన్ను ఇక్కడ ఎక్కువ రోజులు ఉంచకండి సార్.
ఇన్ని దినాలు యారూ కనిపెట్టిన విషయాన్ని నీ కనిపెట్టావు. నిన్ను అభినందించాల్సిందే. వా.
నేను ఫ్రీగా హగ్గీయ, నాకు నా డబ్బులు ఇస్తే అప్పుడిస్తా.
ఏ సామి వద్దు, తొందరపడి ఏం చేయకు, నేను చెప్పేది విను.
కలెక్టర్ గారు ఉంటానే, బాయ్.
ఇప్పుడు కానీ వాడిని చంపితే విషయం ఆస్ట్రేలియా వరకు వెళ్తుంది. ఈ డీల్ జరిగేదాకా ప్లీజ్ ఎవరిని ఏం చేయకు, ప్లీజ్. అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఇది ఎంజాయ్ చేయాల్సిన టైం. పంట కోతకి ముహూర్తం నువ్వు పెట్టు, పార్టీ నేను చేస్తా.
ఇంత చాలు చాలు.
అసిస్టెంట్ అబ్బాయి, పాప ఖచ్చితంగా వస్తుందంటారా?
వస్తున్నారని ఇన్ఫార్మ్ చేస్తేనే మేము ఇక్కడికి వచ్చామండి. John Snow, what's status?
On the way అంట సార్.
ఏంటి ఆవాకులో నేను పడిందా నీకు? రసం పల్చగా ఉంది, ఇదే బెటర్. టెక్స్చర్ కూడా బాగుంది. మీరు రసం బాగా పెడతారని ఇంతకుముందు ఎవరైనా చెప్పారండి?
లేదయ్యా, ఎవరూ చెప్పలేదు.
మరి ఎందుకు పెట్టారు? ఉప్పు లేదు, టేస్ట్ లేదు, మోషన్స్ వస్తాయి.
అక్క, అక్కడ చిన్న గిన్నెలో కడుగు నీళ్ళు పెట్టా, ఎక్కడ పోసావు? ఇక్కడ పెట్టావా?
ఇండియాలో కడిగేసిన నీళ్ళలో ఉప్పేయరు.
ఓ.
నువ్వు వస్తున్నావని తెలిసాకే మా ప్రాణాలు లేచొచ్చాయమ్మా.
ఆ లైసెన్స్ ఏదో వాడికి ఇచ్చేస్తే మనందరం హ్యాపీగా ఉండొచ్చమ్మా.
Ma'am, I okay?
Jyothi garu, it's not okay.
What?
Madam గారు సామి గారిని ఆల్మోస్ట్ వేసేయబోయారు, జస్ట్ మిస్ అయిపోయింది.
Is it true ma'am? Ma'am,
వాడేదో నాన్సెన్స్ మాట్లాడుతుంటే నాకు ఇరిటేషన్ వచ్చింది. పక్కనే యాక్స్ ఉంటే విసిరేసా.
యాక్సా?
బాడీ స్ప్రే కాదు, కొట్టలి.
Are you serious ma'am?
నేను ఫ్రెష్ అప్ అవ్వాలి.
ఎమోషనల్ సాంగ్ ఎగిరెగిరి డాన్స్ చేసినట్టు ఆవిడ బాడీ లాంగ్వేజ్కి తమరిచ్చిన బిల్డప్కి మన సంబంధం ఉందా? అసలు నీ స్కెచ్ ఏంటి?
ఈ వరల్డ్లోనే ఓల్డెస్ట్ యానిమల్ ఏంటో తెలుసా?
న్యూయెస్ట్ యానిమల్ అయితే Ranbir Kapoor, oldest dinosaur.
No, zebra.
జీబ్రానా? ఎలా?
ఇప్పటికీ అది బ్లాక్ అండ్ వైట్లోనే ఉంటుంది.
Known is a drop, unknown is an ocean.
Shit man. నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందమ్మా.
నేను వెళ్ళిపోదామని అనుకున్నాను తాతయ్య, కానీ మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళాలనిపించలేదు.
నా కూతురులాగే నువ్వు చాలా మొండి. తనని ఉండమంటున్నా మీ నాన్నతో వెళ్ళిపోయింది. సరేలే, ఎక్కడున్నా సంతోషంగా ఉంటుందనుకుంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోమ్మా అంటే ఉంటున్నావు. పొరపాటున రేపు నీకెదురు తిరిగితే.
ప్రతి మనిషికి బర్త్ డేట్ ఉన్నట్టే డెత్ డేట్ కూడా ఉంటుంది. కానీ ఆ డెత్ ఎప్పుడు వస్తుందో అని భయపడుతూ కూర్చుంటే బతుకుతున్న ఈ రోజుకి వాల్యూ ఉండదు సార్. సరిగ్గా నిలబడలేకపోయినా ఇంకా ఈ ఊరి కోసం, మీ వాళ్ళ కోసం నిలబడ్డానికి ట్రై చేస్తూనే ఉన్నారు. మీ రక్తమే తనలో ఉంది. అలాంటిది మీ ప్రాణాలకి హాని ఉందని తెలిసాక ఎలా వెళ్తుంది సార్?